హాయ్ అండి, ఇది ఒక లైనింగ్ జాకెట్. అయితే మామూలు లైనింగ్ జాకెట్ ఏంటంటే పట్టు చీర మీద ఉన్నటువంటి బ్లౌజ్ తీసుకొచ్చారండి. దీనికి 80 సెంటీమీటర్స్ బ్లౌజ్ పీస్ తీసుకొచ్చారనమాట లైనింగ్. దాన్ని మనం ఎలా వేయచ్చు అనేది చూపిస్తున్నానండి. 80 సెంటీమీటర్స్ జాకెట్ ముక్క మనకి లైనింగ్ జాకెట్కి సరిపోతుందా అనేది ఒక క్వశ్చన్ అయితే ఆ క్వశ్చన్కి ఇదే ఆన్సర్ అని అనుకోవాలండి. ఎందుకంటే 80 సెంటీమీటర్స్ అనేది కొంచెం పన్నా ఉందనుకోండి, 32, 36 సైజ్ వరకు కూడా మనం అడ్జస్ట్ చేయగలం. కొంచెం హ్యాండ్స్ షార్ట్ హ్యాండ్స్ వచ్చినట్లయితే, అంతకంటే కొంచెం ఎక్కువ పొడవు హ్యాండ్స్, కొంచెం చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళు, నడుం లూజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి అడ్జస్ట్ చేయటం కొంచెం కష్టం అవుతుందండి. ఇప్పుడు ఫస్ట్గా హ్యాండ్స్ని కట్ చేసేద్దాం. హ్యాండ్స్ కొంచెం షార్ట్ హ్యాండ్స్ ఏనండి. నేను ఈరోజు ఈ వీడియో వచ్చేసి hands, front part, back part అన్నీ కూడా ఆది బ్లౌజ్తోనే నేను మీతో షేర్ చేస్తాను. ఇప్పటివరకు మన వీడియోస్లో లైనింగ్ బ్లౌజులు కట్ చేసిన, లేదంటే హ్యాండ్స్ కటింగ్ చూపించిన అన్నీ కూడా ఫ్రంట్ పార్ట్ ఒకసారి, బ్యాక్ పార్ట్ ఒకసారి, హ్యాండ్స్ ఒకసారి అలా చేస్తూ ఉన్నాం కదా. ఈ వీడియో వచ్చేసి hands, back part, front part బ్లౌజ్కి. ఇది 36 బ్లౌజ్ అండి. 36 సైజు బ్లౌజు సరిపోతుందన్నమాట. ఒకవేళ మనకి కొంచెం కస్టమర్స్ మొహమాటస్తులు ఉన్నారనుకోండి, మనం తప్పదు కదా, 80 సెంటీమీటర్స్ తీసుకొచ్చినా ఒక్కోసారి అడ్జస్ట్ చేయమంటారు. అటువంటప్పుడు మాత్రం ముందు పేపర్ కటింగ్ పెట్టుకోవటం, లేదంటే కనుక మీటర్ ముక్క మీద కట్ చేసి అది తీసుకొచ్చి మనం లైనింగ్ 80 సెంటీమీటర్స్ మీద వేస్తే కొంచెం అడ్జస్ట్ చేయగలం. అది ఎలాగంటే లైనింగ్ బ్లౌజ్ కాకుండా మామూలు లైనింగ్ బ్లౌజ్ అయితే, అదే ప్లెయిన్ బ్లౌజ్ అయితే అస్సలు చేయటానికి కూడా అవ్వదు. ఎందుకంటే క్రాస్ బెల్ట్ దగ్గర వేసే పట్టీ ఉంటుంది కదా, ఆ పట్టీ క్లాతే మనం ఎటు అడ్జస్ట్ చేసినా సరిపోవటానికి కొంచెం లైనింగ్ క్లాత్ని కూడా వేసి కుట్టడానికి సరిపోద్ది అనమాట. ఇది లైనింగ్ బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్నే ఇప్పుడు మనం హ్యాండ్స్ని కట్ చేస్తున్నాము. హ్యాండ్స్ చూస్తున్నారు కదా, కింద పైపింగ్ అదేమి లేదు, ఫోల్డ్ చేసి కుట్టాను. అంతక్రితం నేను కుట్టిన బ్లౌజ్ ఇది మన ఛానల్లో ఉంటుంది, చూడండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఒకసారి చూడండి. హ్యాండ్స్ షార్టే కాబట్టి ఇదిగోండి ఒక పావు ఇంచు ముందుగా మనం ఫోల్డ్ చేయడానికి ఆపేసాం. ఇది హ్యాండ్ పొడవు. హ్యాండ్ పొడవు పైన ఖర్చు మనం ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి జాయిన్ చేస్తాం కదా హ్యాండ్, దానికోసం ఖర్చు కోసం తీసుకున్నాం. ఆ తర్వాత చేతి లూజు మనం కుట్టు ఎంతవరకు ఉందో అంతవరకు ఒక మార్కింగ్ చేసేసుకొని, ఇదిగోండి ఇది పొడవు ఉంది కదా, ఎక్కడ ముడతలు రానివ్వకుండా ఇలా చూస్తే మనం కుట్టు ఎక్కడ వరకు వేసామో అక్కడ ఒక గీత, ఆ పైకి కటింగ్ చేయడానికి ఒక గీత అనమాట.
అంటే ఈ చేతి డౌన్ ఎలా తీసుకోవాలనేది ఏమీ లేకుండా ఆది బ్లౌజ్తోనే పూర్తిగా చూపిస్తున్నానండి. కొంతమందికి ఏంటంటే మేము మెజర్మెంట్స్ తీసుకుని కుట్టడానికి కుదరదు కదా, ఆది బ్లౌజ్తో అయితే ఎలా కుట్టాలి అని అడిగే వాళ్ళకి ఇది అర్థమవుతుందని ఈ విధంగా మీతో షేర్ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి, చేతి లూజ్ ఎంతైతే వచ్చిందో అక్కడికి ఒక మార్కింగ్ ఉంది కదా, ఇప్పుడు అక్కడ నుండి 1.5 ఇంచ్ కానీ 2 ఇంచెస్ కానీ మనం లూజ్ అనేది తీసుకోవచ్చు అనమాట. నేను 1.5 ఇంచ్ ఖర్చుల కోసం లూజ్ అట్టు పెట్టాను. వీడియోని పూర్తిగా చూడండి, పూర్తిగా చూసినట్లయితే మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇదిగోండి, మనం ఖర్చులు అయితే ఎక్కడి వరకు కావాలనుకున్నామో అంటే పైన స్టిచ్చింగ్కి ప్లేస్ అట్టు పెట్టేసి హాఫ్ ఇంచ్ వదిలాం కదా, అక్కడి నుంచి అనమాట. మనకి కరువు ఎలా తీసుకోవాలి, డౌన్ ఇప్పుడు తీసుకున్నది డౌన్ తీసాము. ఎలా తీసుకోవాలంటే ఇదిగోండి కరువు ఈ స్కేల్ ఉంది కదా, ఈ స్కేల్తో ఈజీగా తీసుకోవచ్చు. హ్యాండ్ పొడవు నుంచి మనం చంక లూజ్ ఎంతవరకు ఉందో అక్కడ వరకు ఇట్లా ఒక క్రాస్గా గీత గీసేసి దాన్ని సగానికిగా ఒక మార్కింగ్ చేసుకున్నాం. ఈ సగానికి మార్కింగ్ చేసుకున్న దగ్గర నుండి మొదటగా చెయ్యి డౌన్ తీయటం అనేది చూపిస్తున్నానండి. మామూలుగా ఫ్రీ మూమెంట్ ఉంటే ఫ్రీ ఇలా హ్యాండ్తో గీసేయచ్చు, లేదంటే ఇట్లా ఆర్మ్ రౌండ్ సహాయంతో కూడా తీసుకోవచ్చు. ఫస్ట్ 1 ఇంచ్కి స్ట్రైట్గా కట్ చేసుకోవాలి, ఏ బ్లౌజ్ అయినా అంతేను. ఇదిగోండి, కింద ఒక హాఫ్ ఇంచ్ పెట్టాం చంక డౌన్ దగ్గర. హాఫ్ ఇంచ్ పెట్టిన మార్కింగ్ దగ్గర నుంచి ఇలా ఈ ఆర్మ్ రౌండ్ సహాయంతో దాన్ని ఆపోజిట్ సైడ్ వేసామంటే మనకి రౌండ్ అనేది ఈజీగా వస్తుంది. ఇది చంక లోతు తీయటం అనేది ఇక్కడ చూపించాం. ఇప్పుడు చూడండి, మిడిల్లో ఒక గీత గీసాం కదా, ఆ గీత దగ్గర నుంచి హాఫ్ ఇంచ్ పైకి ఒక చుక్క ఒక మార్కింగ్ చేసుకోవాలి. అప్పుడు చంక రౌండ్ అనేది ఈజీగా వస్తుంది. చేతిని మనం కట్ చేయటం అనేది వస్తే చాలా రకాలుగా కట్ చేయొచ్చండి. ఇది ఈజీ పద్ధతి కాబట్టి మీకు చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి, పైన మార్కింగ్ని, మధ్యలో మనం చేసినటువంటి ఈ మార్కింగ్ని, ఆ తర్వాత చంక డౌన్ దగ్గర ఉన్నటువంటి మార్కింగ్తో కలిపేసేసామంటే చంక లోతు చంక రౌండ్ ఒకసారి వస్తుంది అనమాట. ఇదిగోండి, ఇక్కడ చంక లోతు తీసాం, అది హాఫ్ ఇంచ్. అది కూడా కట్ చేసామంటే కట్ చేసిన తర్వాత మనకి ఐబ్రో షేప్లో వచ్చింది అంటే బ్లౌజ్ అనేది లోతు తీయటం అనేది కరెక్ట్గా వస్తుందండి. ఇలా కట్ చేస్తే చేతి దగ్గర ఎలాంటి ముడతలు రావు. ఇలా కట్ చేసి చూడండి, మనకి క్లాత్ వేస్ట్ అవ్వదు. 80 సెంటీమీటర్స్లో ఎలా కుట్టొచ్చు అనేది కూడా మీకు అర్థమవుద్దనే ఉద్దేశంతోనే నేను వీడియో అంతటిని లాంగ్ కొంచెం టైం ఎక్కువ ప్రాసెస్ ఎక్కువ తీసుకున్నా కూడా మీతో షేర్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇప్పుడు లోతు తీస్తున్నాను అనమాట. లోతు తీసేటప్పుడు ఒకవైపునే తీసుకోవాలి. అది ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ వైపుకి మనకి చేతులు ఇటు ముందుకి వెనక్కి మూవ్ అవటానికి క్లాత్ అనేది పట్టేయకుండా ఉంటుంది అనమాట. ఇదిగోండి, ఇది ఐబ్రో షేప్ లాగా వచ్చింది అంటే మనకి లోతు అనేది ఈజీ కరెక్ట్గా వచ్చినట్లు గుర్తండి. కుట్టేటప్పుడు మీకు మళ్ళీ షేర్ చేస్తాను కాబట్టి మీకు అర్థమవుతుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీద్దాం.
క్రాస్లు ఏమన్నా ఉన్నాయేమోనని జాయింట్ క్లాత్ మన వైపు వేసుకొని ఓపెన్స్ మనం ఎటువైపు అయితే ఉన్నామో అటు దానికి ఆపోజిట్గా వేసుకోవాలి. ఈ క్రాస్గా ఉన్నటువంటి చిన్న సన్న పీస్ని తీసేస్తున్నానండి. మరీ పావించు మనం పెట్టి తీసామంటే ఒకవేళ క్రాస్ బెల్ట్లకు కానీ దేనికైనా ఇబ్బంది అవుద్ది కదా, అందుకని. అదిని ఇప్పుడు వచ్చే బ్లౌజులు అన్నిటికీ పైపింగ్ కాబట్టి ఈ లైనింగ్ పీసు ఒకవేళ మిగలకపోయినా ప్రాబ్లం లేదనమాట. అందుకని మనకి లైనింగ్ బ్లౌజ్కి 80 సెంటీమీటర్స్ అయితే కొంచెం అడ్జస్ట్ చేయడానికి సరిపోతుంది. ఇది షోల్డర్ కుట్టు దగ్గర నుంచి వెనకాల మెయిన్ డాట్ ఉంటుంది కదండి బ్యాక్ సైడ్, అక్కడ వరకు cloth main cloth main blouse ఎంతైతే ఉందో దానికి 3/4 ఇంచు కలుపుకోవాలి. ఈ 3/4 ఇంచు ఎట్లాగంటే కింద ఒక పావు ఇంచు నడుం పట్టీకి, నడుం పట్టి వేసేటప్పుడు జాయింట్ చేస్తాం కదా ఒక పావు ఇంచు, పైన షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచు కలిపి 3/4 ఇంచుగా మనం నడుము పొడవుని తీసుకోవాలన్నమాట. ఇక్కడ సుమారుగా ఊరికనే ఒక గీత పెట్టి తీస్తున్నానండి. మనకు ఒక బాక్స్ లాగా మనం రెడీ చేసుకుంటే ఈ బాక్స్ లోపలే మనకి నడుం లూజు, చంక ఆమ్ డౌను ఇదంతా వస్తుంది అనమాట. బ్లౌజ్ కట్ చేయాలనుకున్నప్పుడు ఈ వీడియో దగ్గర పెట్టుకుని మీరు కట్ చేసినట్లయితే ఆది బ్లౌజ్తోనూ చూపిస్తున్నాము, ఇంతకుముందు వరకు కూడా ఓన్లీ నడుం లూజ్ తీసుకుని నేను బ్లౌజ్ మెజర్మెంట్స్ చూపించాను కదా, ఇది ఆది బ్లౌజ్తో కంప్లీట్గా. వీడియోని పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుందండి. ఇదిగోండి ఈ విధంగా మనం బాక్స్ తీసుకున్నాం కదా, తర్వాత జాకెట్ని మళ్ళీ వెనకాల లోపల ఖర్చుల వైపుకి తీసేసి ఇట్లా చూస్తే మనం ఖర్చులు ఫెల్టు డాట్ వేసేది ఎంత వస్తుంది, ఎంత ఉంది బ్లౌజు యాజ్ it ఈజ్గా మళ్ళీ ఇంతే వచ్చేలాగా మనం కట్ చేసుకుంటాం అనమాట. మా మెయిన్ ఖర్చులతో పాటుగా ఒక డాట్ వేసేసుకున్నాము. ఇదిగోండి ఈ డాట్లు ఉన్నాయి కదా, ఇక్కడ వరకు అసలు కుట్టు, ఇక్కడ నుంచి అది ఖర్చు కోసం ఉంచాం. ఈ 1 ఇంచి ఇక్కడ పెడుతుంది అనమాట, అంటే హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేస్తే 1 ఇంచ్ అవుతుంది. ఎంత ఉంది అనేది చూస్తున్నానండి. ఇదిగోండి 11 ఇంచులకి ఒక చిన్న గీత తక్కువగా ఉంది. ఆ ఒక్క గీత పెద్ద ప్రాబ్లం ఉండదు కాబట్టి 11 ఇంచులకి ఒక గీత గీసేస్తున్నాను. ఇక్కడ ఇక బ్లౌజ్ అనేది బయటకు వెళ్లకుండా చూపిస్తుంది అనమాట. నన్ను ఒక సిస్టర్ అడిగారండి, ఏమనంటే చంక దగ్గర పట్టేస్తుంది అక్క, ఫ్రంట్ పార్ట్లో చిరిగిపోతుంది చంక రౌండ్ దగ్గర, అసలు నేను టైలర్కి ఎలా చెప్పాలి అనేది అడుగుతున్నారండి. అలాంటి వాళ్ళకు కూడా ఇది యూజ్ అవుద్దని ఈ వీడియోని షేర్ చేస్తాను. ఇది నడుం పార్ట్ బాగా కరెక్ట్గా తీసుకున్నామంటే మెజర్మెంట్స్ నడుం పార్ట్ ఆధారంగానే కదా, అదే అంటే బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ తీస్తాం కాబట్టి మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేవి రావు. ఇది నడుం డీపు, కింద పట్టి వేస్తాం, పైన నడుం మనం చేతి పని చేస్తాం కాబట్టి చేతి పనికి హాఫ్ ఇంచ్ అనేది మార్జిన్ తీసుకున్నాను అనమాట. ఆది బ్లౌజ్తో ఎప్పుడు మనం స్టిచ్ చేసినా కూడా ఈ మనం ఖర్చుల కోసము ఇంకా మార్జిన్ కోసం అటు పెట్టుకోవాల్సింది మాత్రం కరెక్ట్గా గుర్తు పెట్టుకోవాలన్నమాట. అది మర్చిపోకూడదండి. అది మర్చిపోయామంటే మళ్ళీ స్టిచ్చింగ్ అయ్యేటప్పుడు మనకి అన్ని ప్రాబ్లమ్స్ వస్తే జాకెట్ అనేది ఫిట్టింగ్ రాదు.
ఇదిగోండి, మనం షోల్డర్ దగ్గర జాయింట్ చేస్తాం కదా, జాయింట్ దగ్గర ఖర్చు కోసం అట్టు పెట్టేశాను. ఇక్కడేమో నడుం పట్టీ కోసం ఇక్కడ అట్టు పెట్టాను. ఇప్పుడు నడుం డీప్ అనేది తీసాం కదా, నెక్ మెడ ఎంతవరకు ఉంది అనేది చూపిస్తున్నాను అనమాట. కెమెరాని సెట్ చేయడానికి ఇంకా సరిగా కుదిరినట్లేదండి. నేను టేబుల్ దగ్గర పెట్టుకుని కట్ చేస్తున్నాను. మీకు పూర్తిగా కనిపిస్తుందని అనుకుంటున్నాను. ఇదిగోండి, నేను కనిపించకపోయినా చేత్తో ఇలా మళ్ళీ టేప్తో చూపిస్తూ మీతో షేర్ చేస్తాను. 2.5 ఇంచుగా నెక్ తీసుకున్నాం. నెక్ విడ్త్ అంటాం కదా ఇది. ఇప్పుడు చంక దగ్గర ఆర్మ్ రౌండ్ డౌన్ ఎంత రావాలి అని అన్నప్పుడు మనకి కొలతలు తెలియలేదు అనుకోండి. ఇదిగోండి, ఆది బ్లౌజు మనం పావించి పట్టీ కోసం అనుకున్నాం కదా, ఆ పావించి వదిలేసేసుకుని ఇక్కడ నడుం దగ్గర ఇక్కడ కుట్టు ఎక్కడ వరకు వచ్చింది, ఖర్చు ఎంత ఉంది, రెండు గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇది కుట్టు పైది ఒక హాఫ్ ఇంచు కంటే ఒక గీత తక్కువగా మనం కట్ చేసినటువంటి మార్కింగ్ అనమాట. ఇక్కడ ఎంత ఉంది, 6 అనేది ఉంది. అదే 6ని ఇక్కడ కూడా పెట్టుకోవాలి. ఇది గుర్తు కోసమనే నేను మీతో షేర్ చేస్తున్నానండి. ఎందుకంటే ఇలా డబుల్ టైం మనం టైం తీసుకున్నా కూడా 2 టైమ్స్ మనం మెజర్మెంట్స్ అనేవి ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చంక డౌన్ అనేది తీద్దాం. షోల్డర్ మనం ఎంత తీసుకోవాలి అనేది కూడా ఇట్లా ఆది బ్లౌజ్ని ఇలా పెట్టుకుని చూస్తే మనకు అర్థమైపోద్దండి. ఆల్రెడీ స్టిచ్ చేసిన బ్లౌజ్ కాబట్టి కటింగు ఇంకా ఫోల్డింగ్ చేసింది ఎంత క్లాత్ ఫోల్డ్ చేశారనేది కూడా తెలుసుద్ది కదా, దాని ప్రకారం ఖర్చులు కూడా పెట్టుకోవాలి. ఇదిగోండి, షోల్డర్ అనేది కరెక్ట్గా 6 అనేది వచ్చేసింది. ఈ బ్లౌజ్కి 6. ఒక్కొక్క బ్లౌజులు వచ్చేస్తే షోల్డర్ మీద క్లాత్ చాలా తక్కువ కావాలని అడుగుతారు, లేదంటే షోల్డర్ దగ్గర మాకు చాలా సన్నగా ఉంటే చాలు అంటారు. అటువంటి వాళ్ళకి కొంచెం కటింగ్ అనేది అంత మెజర్మెంట్స్ అంతా ఇదే విధంగా తీసుకోవాలి, కానీ కటింగ్లో మార్పు వస్తుంది అనమాట. ఇదిగోండి, ఇక్కడ చంక రౌండ్ ఈ కార్నర్లో 1, 1.25, 1.5 ఇట్లా రకరకాలుగా మారుతూ ఉంటుందండి. ఒక్కొక్క బ్లౌజ్కి ఒక్కోలా ఉంటుంది. ఈ బ్లౌజ్ వచ్చేసరికి 1.25గా పెట్టాను. ఇప్పుడు షోల్డర్ పైనుంచి డౌన్కి ఎంతవరకు అయితే ఉందో అంతవరకు ఒక మార్కింగ్ చేశాను. మిడిల్కి సగానికి ఆ మధ్యలో నుండి మనకి ఖర్చులు వదిలేసుకుని 1.5 అనేది వదిలేసాం కదా, అదే 1.5 వదిలేసి ఈ 3 గీతలను కలుపుకుంటూ చంక రౌండ్ అనేది తీసామంటే చంక రౌండ్ నీట్గా వస్తుంది. బ్యాక్ పార్ట్ మనం ఎంత పర్ఫెక్ట్గా మెజర్ చేసుకుని కట్ చేసామో ఫ్రంట్ పార్ట్ కూడా అంతే నీట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు నేను చంక రౌండ్ ఎందుకు గీసి చూపిస్తున్నానంటే రౌండ్ సరిపోతుందా లేదా అని అడుగుతూ ఉన్నారు కదా, అలాంటి వాళ్ళకి డౌటు అనేది లేకుండా ఉండటం కోసం. ఇదిగోండి, పైన హాఫ్ ఇంచ్ వదిలేసాం కదా, మనం ఎక్కడైతే కుట్టు వేయాలనుకుంటున్నామో ఆ కుట్టు దగ్గర కొలత చూసుకుంటే అది ఎంత వచ్చిందనేది ఒక మార్కింగ్ చేసుకోండి. నాకు 9 అనేది వచ్చిందండి. అంటే చంక రౌండ్ అనేది 9 వచ్చింది.
ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకుని వెనకాల వైపున మనం కుట్టేసిన తర్వాత కదా మనం లెక్కేసింది, అట్లాగే కుట్టిన తర్వాత లెక్క ఎంతవరకు ఉందనేది చూడాలి. నేను ఇక్కడ మీతో వీడియోలో చూపిస్తున్నాను కానీ వీడియో రికార్డ్ అవుతుంది అనుకున్నానండి. బ్లౌజ్ అనేది పైకి ఉండిపోయింది, తెలియలేదు నాకు. వీడియో ఇప్పుడు ఎడిట్ చేసేటప్పుడు అర్థమైందనమాట. నేను ఆది బ్లౌజ్ మళ్ళీ మరో వీడియో పెడతాను కదా, స్టిచ్చింగ్ వీడియో, అప్పుడైనా మళ్ళీ నేను మీతో షేర్ చేస్తాను. ఇది ఫ్రంట్ పార్ట్ కోసం మెజర్ చేస్తున్నానండి. బ్యాక్ పార్ట్ మెజర్మెంట్స్ అయితే అయిపోయినాయి. ఫ్రంట్ పార్ట్ షేప్ పట్టీ తీస్తాం కదా, షేప్ పట్టీ కోసం 2 ఇంచెస్గా నేను మార్కింగ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు మెయిన్ విషయం ఏంటి అంటే ఇది మెయిన్గా బ్లౌజు, ఇది నడుము లూజ్ కదా. ఈ నడుము లూజు దగ్గర కనుక ఎవరికైనా అంటే చంక దగ్గర పట్టేస్తుంది అని అనుకున్న వాళ్ళు ఎలా పెంచాలి అనేది కూడా చూపిస్తున్నాను. ఈ బ్లౌజ్కి ఎలా వచ్చిందంటే ఇదిగోండి, ఆది బ్లౌజు ఎక్కడ ముడతలు రాకుండా సాగదీయకుండా చూసుకుని మనకి జాయింట్ కుట్టు ఉంటుంది కదా, front part back part side joint, ఆ సైడ్ జాయింట్ దగ్గర నుంచి ఎక్కడి నుంచి ఫస్ట్ కుట్టు దగ్గర నుంచి అటు చివరి నుండి ఇటు చివరి వరకు చూసుకుంటే మనకి పర్ఫెక్ట్గా తెలిసిపోద్ది అనమాట. దీన్ని రెండు భాగాలుగా చేసుకుంటే ఎంత వచ్చింది అనేది అదే మనకి చెస్ట్ లూజ్ అండి. ఇదిగోండి, ఇది 9 వచ్చింది, పర్ఫెక్ట్గా సరిపోయింది. ఈ 6 అనేది ఊత్తిని చుక్క పెడుతున్నానండి, అంటే ఈ గీతకి కరెక్ట్గా తెలియటం కోసం. ఇదిగోండి, మనం గీసిన గీత పర్ఫెక్ట్గా 9కి కరెక్ట్గా సరిపోయింది. అంటే ఈ కొలతలు ఈ బ్లౌజ్కి కరెక్ట్గా సెట్ అయినాయి. ఇన్ కేస్ చంక దగ్గర డౌన్ చాలలేదనుకుంటే ఒక గీత కిందకి దిగేసి కింద చూసుకోవచ్చు. లేదంటే ఈ చంక వైపును కూడా ఒక హాఫ్ ఇంచ్ బయటకు వెళ్ళామంటే ఇక్కడ హాఫ్ ఇంచ్ అన్నది ఫ్రంట్ పార్ట్లో కూడా మరొక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ తీస్తాం కదా, అప్పుడు 2 ఇంచెస్ అనేది లూజ్ అనేది వస్తుంది చెస్ట్ పార్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి డాట్స్ కోసం నేను మెజర్ చేస్తున్నానండి. 4.5 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకోండి. లేదంటే షోల్డర్ దగ్గర నుంచి షోల్డర్ని ఫోల్డ్ చేసి పట్టుకుంటే సమానంగా వస్తుంది. ఆ సమానంగా వచ్చిన దగ్గర మిడిల్లో ఇట్లా డాట్ వేసుకోవచ్చు. ఇది 4, 4.5 ఉంటే సరిపోతుంది. డాట్ మధ్యలో గ్యాప్ మాత్రం అటువైపు ఇటువైపు కలిపి హాఫ్ ఇంచ్ ఉంటే చాలు. ఇది మనకి బ్లౌజ్ అనేది పైకి ఎత్తి పెట్టకుండా ఉంటుంది, డాట్ అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు మనం కటింగ్ అనేది చేసేసుకోవచ్చు. అయితే ఈ వీడియోలో మీకు చెప్పేది ఏంటంటే నడుము పొడవు అంటే కొంచెం చెస్ట్ ముందుకు జారిపోతుంది అని అనుకున్న వాళ్ళకి బ్లౌజ్ వేసుకున్న తర్వాత సైడ్ అమ్మట కొంచెం పైకి ఎత్తేసినట్టు ఇదంతా ముడతలు వస్తుంది. ఆ ముడతలు రాకుండా ఉండాలంటే ఇక్కడ ఒక్క పావు ఇంచు అంటే పావు ఇంచు మనం మార్కింగ్ చేసుకుని కట్ చేసేస్తే సరిపోద్దండి. ఇదిగోండి ఈ విధంగా ఈ పావు ఇంచే ఈ లూజ్ ఏమవుద్దంటే పైకి ఎక్కేసి చంక కింద ముడతలు రావడానికి అవకాశం ఉంటుంది అనమాట. అలాంటిది రాకుండా ముందుగా కటింగ్లోనే కట్ చేసేసుకుందాం. బ్యాక్ పార్ట్కి రౌండ్ నెక్క ఏంటనేది వాళ్ళని అడిగి నేను కట్ చేస్తానండి, ఇప్పుడు కట్ చేయట్లేదు.
స్టిచ్చింగ్ వీడియోలో మీకు ఎట్లాగో తెలుస్తుంది. ఆల్రెడీ నేను ఈ వీడియోని మీతో షేర్ చేశాను కూడాను, నిన్నటి వీడియోలో అనుకుంటాను నేను షేర్ చేశాను. ఏంటంటే వాళ్ళకి పాట్ నెక్ అనేది కట్ చేశాను. ఈ బ్లౌజ్కి ఇక్కడ వరకు లూజ్ అనేది తీసుకుంటే సరిపోయింది, అందుకే నా హాఫ్ ఇంచ్ అనేది తీసుకోవట్లేదు. ఎవరికైనా అంటే చంక లూజ్ దగ్గర ఎట్లా మనం మెజర్మెంట్ ఎట్లా తీసుకోవాలి అనే వాళ్ళకి డౌట్ ఉంటే అది పోతుందని నేను మీతో షేర్ చేస్తాను అనమాట. ఒక హాఫ్ ఇంచ్ పెంచుకోవచ్చు అనే విషయాన్ని. ఈ కస్టమర్ అప్పుడప్పుడు కుడుతూ ఉంటాను కాబట్టి నాకు అసలు కొలతలు అన్నీ నోటెడ్ అయిపోయినాయండి. కానీ ఈ రౌండ్ అనేది పెంచి తీసుకోవాలి కదా, ఇలా తీసుకుంటారు కదా, అది మీరు ఎందుకు చూపించట్లేదని నన్ను ఒకరు అడుగుతున్నారండి. అందుకని ఈ వీడియోని షేర్ చేస్తున్నాను, వాళ్ళకు కూడా అర్థమవుతుందని. పొడవు తీసుకున్నప్పుడు పైకి ఎక్కేయకుండా వెనకాల ముడతలు రాకుండా ఎలాగూ, చంక లూజ్ పెంచుకోవాలంటే ఎలాగూ, పొడవుకి మనం ఎంత ఖర్చులు పెంచుకోవాలి, ఆది బ్లౌజ్తో తీసుకుంటే మనం ఏ ఏ పార్ట్ దగ్గర ఎక్స్ట్రా ఖర్చులు తీసుకోవాలి అనేది ఈ వీడియోలో నేను మీతో షేర్ చేశానండి. ఇదిగోండి, ఇక్కడ డాట్ వేస్తా అంటే ఇది స్ట్రైట్గా వస్తుంది. ఇది బ్యాక్ పార్ట్. ఇప్పుడు ఈ మిగిలినటువంటి క్లాత్ని ఓపెన్స్ అనేవి మన వైపున పెట్టుకోవాలి. ఇదిగోండి కూర ముక్క మీకు తెలుస్తుంది కదా, ఇది ఓపెన్స్ అనేవి మన వైపున పెట్టుకుని ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొచ్చి ఫ్రంట్ పార్ట్ని వేసేసుకుంటే సరిపోద్ది. మనం ముందుగా 2 ఇంచెస్ అనేది మార్కింగ్ చేసుకున్నాం కదా షేప్ పట్టీ కోసం అని, అది ఫోల్డ్ చేసి మినహాయంగా అంటే మిగిలింది ఎంతైతే ఉందో ఆ పార్ట్ని ఇలా అడ్జస్ట్ చేసుకుంటే సరిపోద్దండి. ఇది 80 సెంటీమీటర్స్ మొక్క, పన్నా తక్కువ వస్తుంది, మనకు తెలిసిందే కదా. పన్నా తక్కువ ఉన్న హ్యాండ్స్ కొంచెం పొడవు తక్కువ అయితే కనుక మనం అడ్జస్ట్ చేసి కుట్టొచ్చు. అదే మీతో షేర్ చేస్తున్నానండి. ఇదిగోండి ఇక్కడ ఉంది కదా, ఇక్కడ హుక్సులు పట్టి కాజా పట్టి రావటానికి సరిపోతుందా లేదా అనేది చూసుకుని పైకి కిందకి కొంచెం అడ్జస్ట్ చేసుకుని 1కి 2 సార్లు చూసుకుంటే బ్లౌజ్ అనేది ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఎలాంటి డౌట్లు లేకుండా పర్ఫెక్ట్గా కట్ చేసేయచ్చు. ఇప్పుడు ఈ ప్రకారమే ఇది మనం ఎలా అయితే కరెక్ట్గా మెజర్మెంట్స్తో మనం కొలిసి తీసుకున్నామో అదేవిధంగా మొత్తంగా బాక్స్ కొట్టేసుకుని ఆ తర్వాత మూడే మూడు పార్ట్ల ద్వారా మనం ఫ్రంట్ పార్ట్ని ఎక్కడెక్కడ డౌన్ తీసుకోవాలి, ఎక్కడ రౌండ్ తీసుకోవాలి అనేది తెలిసిపోద్ది. ఆ మూడే మెజర్మెంట్స్ తీసుకుంటే చాలు. బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేస్తున్నాం. ఇప్పుడు మెజర్మెంట్స్ చేస్తున్నాం. వీడియోని చివరి వరకు చూడండి. కొత్త వాళ్ళకి నిజంగా ఈ వీడియో మా ఛానల్ నిజంగా ఉపయోగపడుతుంది. మీరు కూడా మీకు యూజ్ అయ్యింది అనుకుంటే తప్పకుండా ఒక కామెంట్ అయితే చేయండి. ఎక్కడైతే మీకు డౌట్ వచ్చింది అనేది మీకు ఏమైనా డౌట్ వస్తే ఖచ్చితంగా డౌట్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను కామెంట్స్కి రిప్లై ఇస్తూ ఉంటాను.
ఇది ఫస్ట్ లోతు తీసేసుకుందాం మనం. లోతు ఎక్కడ తీయాలి అంటే ఇదిగో మనం ఇట్లా మెజర్ చేసుకుని ఒక హాఫ్ ఇంచి అయితే సరిపోద్ది. బాగా చెస్ట్ ఎక్కువగా ఉంది, 42 సైజు ఉన్న వాళ్ళకి అట్లా చెస్ట్ ఎక్కువగా ఉంది అని అనుకున్న వాళ్ళకి 30 ఇంచు వరకు రావచ్చు. నార్మల్ బ్లౌజు 31, 32, 36 సైజు వరకు కూడా హాఫ్ ఇంచ్ అయితే సరిపోద్ది అనమాట. ఇదిగో ఈ కార్నర్ ప్లేస్లో మనం ఒక హాఫ్ ఇంచు లోతు తీసామంటే చాలు. ఇక్కడ ఇన్ని గీతలు ఉన్నాయి కదా, మాకు ఎలా అర్థం అవుద్ది అని మాత్రం అనుకోవద్దండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తూ ఉంటే ఏదైనా సరే రావటం అనేది మనకు ఉండదన్నమాట. ఏదైనా మనం చేసి చూపించగలుగుతాం. నన్ను కూడా చాలామంది అన్నారండి, ఎందుకు మీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, పిల్లలు చదువుకుంటున్నారు, ఇప్పుడు మిషన్ నేర్చుకోవటం ఎందుకు, ఇప్పుడు కుడితే ఇప్పుడు నేర్చుకుంటే ఎప్పుడు కుడతారు, అట్లా రకరకాలుగా అన్నవాళ్ళు చాలామంది ఉన్నారండి. అయినా కూడా పట్టుదలతో, నిజానికి పట్టుదలతోనే నేర్చుకున్నాం మేము. ఉత్తినే ఇంట్లో ఉండటం ఎందుకు, ఖాళీగా ఏదో ఒకటి నేర్చుకుందాం కదా అనే ఇదితో నేర్చుకున్నా. ఇవాళ అది నాకు చాలా ఉపయోగపడుతుంది నిజానికి. ఇదిగోండి మనం మెజర్ చేసాం కదా, ఆ ప్రకారమే ఒక గీత గీసేసామా. తర్వాత ఖర్చుల కోసం ఖచ్చితంగా ఖర్చుల కోసం అనేది గుర్తుపెట్టుకోవాలి. ఇదిగోండి క్రాస్గా అయితే ఇలా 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 కొలుస్తాము. మీకు అర్థం అవటం కోసమని నేను మళ్ళీ వీడియోని కొంచెం లెంగ్త్ అయినా టైం పట్టినా, నేను ఎక్కువ టైం పట్టినా కూడా కొంచెం దాన్ని షార్ట్ చేయడానికే చూశానండి. ఇంతకు మించి ఇంకా చేయలేకపోయాను, ఏదైనా పాయింట్స్ మిస్ అవుతామేమోననే ఉద్దేశంతో. ఇదిగోండి ఇక్కడ రౌండ్ చిన్నగా గీసుకోవచ్చు, లేదంటే రౌండ్గా రావాలంటే, లేదంటే కొంచెం పెద్దగా గీసుకోవచ్చు. ఇక్కడికి 2 పాయింట్స్ అయిపోయినాయి. ఇది థర్డ్ పాయింట్ అండి. ఇది మెయిన్ డాట్ కోసం 3 ఇంచెస్కి ఒక గీత గీసాం. ఆ తర్వాత 1.25, 1.25. ఇది 1.25, 1.5, 1 అనేది ఆది బ్లౌజుని బట్టి మనిషి యొక్క అంటే మనకి ఇచ్చే కస్టమర్ యొక్క చెస్ట్ని బట్టి మారుతూ ఉంటుందండి. 3 ఇంచెస్ అనేది మెయిన్గా 3 ఇంచెస్ అనేది ఉంటుంది. ఇదిగోండి డాట్ పొడవు ఎంత అనేది చూస్తున్నాను. ఇదిగోండి డాట్ పొడవు కరెక్ట్గా సరిపోయింది. ఇక్కడ మెయిన్ డాట్. అయితే ఇక్కడ మనకేంటంటే ఈ ఉక్సులు పట్టి కాజా పట్టి ఎంత కావాలి అనేది కూడా ఉంటుంది. ఆ ఉక్సులు పట్టి కాజా పట్టి ఉక్సులు పట్టి దగ్గర నుండి మనకి ఈ క్రాస్ బెల్ట్ ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు ఒక మార్కింగ్ చేసుకుని తర్వాత డాట్ అనేది మిడిల్లో ఒక డాట్ ఉంటుంది కదా మనకి, ఆ డాట్ కోసం కూడా ఇక్కడ మనం మెజర్ చేసుకోవాలన్నమాట.
టేప్ అనేది కింద పడిపోయింది, తీస్తూ ఉన్నాను. అక్కడికి వీడియోని కొంచెం ఫాస్ట్ ఫార్వర్డే పెట్టానండి, మీకు వీడియో లెంగ్త్ ఎక్కువైపోతుందేమో అనే ఉద్దేశంతో. ఇదిగోండి, ఇక్కడ వరకేమో మనకి క్రాస్ వచ్చింది కదా, మరి మనం ఫిల్ట్ వేయాలి కదా, ఫిల్ట్ కోసం ఈ మధ్యలో ఎంత గ్యాప్ వచ్చిందో చూసుకుంటే నాకైతే 1.5 అనేది వచ్చిందండి. ఆ 1.5 హైట్ అంటే షేప్ కోసం అనమాట. ఇది 1.5 ఉండాలా అనేది ఏం లేదండి, కొంచెం పెంచవచ్చు లేదా తగ్గించుకోవచ్చు ఆ కస్టమర్ ఆది బ్లౌజ్ని బట్టి. బ్యాక్ పార్ట్లో ఎలా అయితే పావు ఇంచు ఇచ్చామో హైట్ తగ్గించడం, సైడ్ ఉన్న ఇక్కడ కూడా ఆ పావు ఇంచుదే పెట్టుకుని మనం రౌండ్ తీసామంటే పర్ఫెక్ట్గా ఫ్రంట్ పార్ట్ అనేది బాడీ మీద పర్ఫెక్ట్గా ఉంటుందండి. నేను కనుక కస్టమర్ వేసుకుని వస్తే బ్లౌజు స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత నేను మళ్ళీ మీతో తనకి ఏం అబ్జెక్షన్ లేకపోతే తన ఫోటోని మీకు షేర్ చేస్తానండి. ఇంకా కట్ చేసేసుకోవటమే. ఇది కాటనే కాబట్టి ఏం ప్రాబ్లం లేదు, కొంచెం ఈజీగానే కట్ చేసేసుకోవచ్చు. అంటే ఎటు జరిగిపోవట్లేదు. అదే కొంచెం పాలిస్టర్ కానీ లేదంటే ఈ లైనింగ్ క్లాత్లోనే రెండో రకం కూడా వస్తున్నాయండి, వాటి వల్ల కొంచెం షింకుతం అలా ఉంటుంది. ఇది బ్లౌజ్ 2x2 ముక్కే కాబట్టి షింకదు కాబట్టి నేను దీన్ని తడిపి పిండి ఆరేయటం అదేం చేయలేదండి. వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ని కట్ చేసి మీకు చూపిస్తున్నాను. ఈ బ్లౌజ్ కటింగ్లో ఫ్రంట్ పార్ట్ కానీ బ్యాక్ పార్ట్ కానీ హ్యాండ్స్ కానీ కటింగ్లో మీకు ఎక్కడైనా డౌట్ ఉంటే ఒక్క కామెంట్ చేయటం అయితే మర్చిపోకండి. కామెంట్ ఎందుకు అడుగుతామంటే దానివల్ల నిజంగా చాలా బూస్టింగ్ ఇచ్చినట్లు ఉంటుందండి. ఇదిగోండి, ఇది ఫ్రంట్ పార్ట్ కదా, బ్యాక్ పార్ట్ ఇంకా హ్యాండ్స్ ఇక్కడ వరకు కటింగ్ అయిపోయినాయి. ఇక మిగిలిన క్లాత్లోనే మనం షేప్ పట్టి అనేది తీస్తాం. ఈ హ్యాండ్స్ కొంచెం షార్ట్ హ్యాండ్స్ కాబట్టి 80 సెంటీమీటర్స్లో సరిపోయిందండి మనకి. ఇదిగోండి, ఈ క్లాత్ మిగిలినవి. ఇన్ కేస్ హ్యాండ్స్ ఏదన్నా జాయిన్ చేయాలన్నా లేదంటే నెక్ డిజైన్ ఏదన్నా మార్చమని అంటే కనుక ఇన్ కేస్ కావాల్సి వస్తుంది. అందుకనే స్టిచ్చింగ్ అయ్యే వరకు క్లాత్ని అయితే పడేయను. ఇదిగోండి, 1.5 ఇంచు పెంచాం కదా హైట్కి మళ్ళీ వెనకాల పట్టి 2 ఇంచులు ఫోల్డ్ చేసాం కదా, అది కలిపేసి ఇది ఈ క్లాత్ తీసుకెళ్ళి మళ్ళీ ఫ్రంట్ పార్ట్కి జాయిన్ చేస్తాం కదా, దాని ఖర్చులు మొత్తం కలుపుకొని ఒక సైడ్ 4 ఇంచెస్ పెట్టాను, ఒక సైడ్ 3 ఇంచెస్ పెట్టాను. మెయిన్ డాట్ 3 ఇంచెస్ కాబట్టి 3 ఇంచెస్ దగ్గర మనకి రౌండ్ షేప్ అనేది తీసుకుంటే మనం ఈ కట్ చేసి ఈ పార్ట్ వెళ్ళి పర్ఫెక్ట్గా బాడీకి హత్తుకున్నట్లు ఉంటుంది.
ఇది షేప్ పట్టి. షేప్ పట్టి అందరికి ఇంతేనా అంటే ఒక్కొక్కరికి ఒక్కో ఒక్కో సైజుని బట్టి ఉంటుందండి. బ్లౌజ్ సైజుని బట్టి మారుతూ ఉంటుంది. ఒక్కొక్కరు బ్లౌజు హైట్ పెంచమంటారు కదా, అటువంటప్పుడు షేప్ పట్టీని హైట్ పెంచుకోవాలి. కానీ బాడీ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ని కూడా బ్యాక్ పార్ట్ని పెంచినట్టు ఫ్రంట్ పార్ట్ని కనుక పెంచినట్లయితే లూజ్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అంతా లూజ్ లూజ్గా ఉంటుంది. అంతా మనం పర్ఫెక్ట్గా స్టిచ్ చేసినా కూడా వాళ్ళకి ఒంటి మీద అతకదు. మరొక మంచి వీడియోతో.